జూలై తొమ్మిది ఒక్కరోజు దేశవ్యాప్త సమ్మె నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, ప్రైవేటీకరణ వ్యతిరేకంగా బొగ్గు గనుల రక్షణ కోసం తెలంగాణలో ఉన్న బొగ్గు గనులు సింగరేణికి కేటాయించాలని అన్ని కార్మిక సంఘాలు ఈ సమ్మెలో పాల్గొంటున్నాయని, ఈ ఒక్కరోజు సమ్మెను విజయవంతం చేయాలని సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియుగా విజ్ఞప్తి చేస్తున్నామని ఆసరి మహేష్ స్టేట్ సెక్రటరీ తెలిపారు.
ఈ నెల తొమ్మిదో తారీఖు నాడు జరిగే దేశవ్యాప్త సమ్మెలో శ్రమను నమ్ముకున్న ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క కార్మికుడు ఈ సమ్మెలో పాల్గొనాలని సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియుగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే మన సింగరేణిలో ఉన్న కార్మికులు, టెక్నీషియన్లు, సూపర్వైజర్లు, అన్ని విభాగాల కార్మికులందరూ కూడా ఈ సమ్మెలో ఒక్కరోజు సమ్మెలో పాల్గొనాలి. ఎందుకంటే ఈ కార్మిక క్షేత్రంలో వంద సంవత్సరాల కార్మిక క్షేత్రంలో ఏదైతే కార్మిక చట్టాలు ఇంతవరకు కార్మికులకు కానీ కార్మిక సంఘాలకు కానీ రక్షణగా ఉండేవి. కార్మికునికి ఏ సమస్య వచ్చినా ఆ చట్టాలతోటి మనం వాటిని నిర్వహించుకున్నాం. ఇప్పుడు ఈ నాలుగు లేబర్ కోడ్లు ఇట్లా అమలైతే కార్మిక సంఘాలైతేనేమి, కార్మికులైతేనేమి కట్టు బానిసలుగా తయారయ్యే పరిస్థితి తీసుకురావడం జరుగుతుంది. మనం కొట్లాడి తీసుకొచ్చుకున్న ఎనిమిది గంటల పనిదినం కూడా పోయి పన్నెండు గంటల పనిదినం కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, ఆ ఒక్కరోజు సమ్మెను విజయవంతం చేయాలి. ఎందుకంటే ఖచ్చితంగా చేయవలసిన అవసరం కూడా ఉంది. కార్మికులు, కార్మిక సంఘాలు అన్నీ ఐక్యంగా ఉండి ఈ ఐక్య పోరాటాల ద్వారానే ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని ఈ జూలై తొమ్మిది తారీఖు జరిగే సమ్మె ఖచ్చితంగా విజయవంతం చేయాలి. ఆ సమ్మె అనేది ఏదో జీతాల కోసం కాదు, మన జీవితాల కోసం అని. కాబట్టి అందరం ఖచ్చితంగా ఈ సమ్మెను విజయవంతం చేయాల్సిందిగా సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియుగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.